హాయ్ గైస్, ఇవాళ అయితే మనం బోటి ఫ్రై చేద్దాం. మా అమ్మనైతే బోటి ఫ్రై చేస్తారట. ఎట్లుంటది అంటే ఏకదమ్ ఉంటుంది. ఎట్లా చేయాలో స్టెప్ బై స్టెప్ మా అమ్మ చెప్తారట. రారియా.
ఆ బోటిని అయితే అట్లా వీక్కోరు, మొత్తం పైందంటే అట్లా వీక్కుంటే మంచిగా నీట్గా అవుతుంది. కూర వండుకున్న సుతం టేస్ట్ మంచిగా ఉంటుంది. అట్లా మొత్తం క్లీన్ చేసుకోరి, అంటే అట్లా వైట్ వచ్చేదాకా మొత్తం అంతా తీసేయరి, అది మొత్తం తీసేయాలి. మేమైతే కిలోన్నర బోటి తెచ్చినాం, సంపుడే ఇయ్యాల. మా అమ్మనైతే చిన్నప్పుడు మా జుట్టు వీక్తే చూడురి, ఓ గట్టనే వీక్తుంది, జల్దీ జల్దీ వీక్తుంది. ఏమన్నా తీట పని చేసినప్పుడు అలా మా జుట్లు వీకేది మా అమ్మనైతే. అది ప్రాక్టీస్ అయ్యి ఇక్కడ యూజ్ అవుతుంది మా అమ్మకు. ఏమంటావు అమ్మ?
అవునవును, మీరేనా పని వినకుంటే జుట్టు విక్కుంటుండే ఊకే.
ఈ దీన్ని అయితే మా సైడ్ అయితే బొంత పేగ అంటారు, మీ సైడ్ సుతం ఏమంటారో కింద కామెంట్ చేయరి. అట్లనే నీకు వేరే పేగులు సుతం ఉంటాయి, ఇక సన్న ట్యూబ్ పేగులు లేకుండా చూడురి, అవి చూపెడతా చూడురి. అవి అయితే అల్లకెళ్ళి నీళ్ళు పోతే ఇళ్ళకెళ్ళి వెళ్ళాలి, అప్పుడే మంచిగా క్లీన్ అవుతుంది, లేకుంటే అంతా అల్లేమో ఉంటుంది తెల్లగా. ట్యూబ్ పేగులు అయితేనైతే అట్లా నీళ్ళు పోసుకుంటే అట్లా కిందికెళ్ళి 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 అట్లా నీళ్ళు పోతాయి. ఇక అది మొత్తం ఫ్రెష్ అవుతుంది, మొత్తం నీట్గా ఫ్రెష్ అవుతుంది. అదైతే
మేమైతే కిలో తెచ్చుకున్నాం, అందుకే మట్టి కుండలో సరిపోదని పెద్ద గంజలు చేస్తాం. ఎదారి.
బోటి కూరకైతే నూనె ఎక్కువనే పడుతుంది, మనం ఎక్కువనే పోసుకోవాలి. ఇవన్నీ అయితే బోటిలో మిక్సీ పట్టి వేసుకోవాలి. ధనియాలు, ఎల్లిపాయలు, చక్రం పువ్వు, యాలక్కాయలు, చెక్క, లవంగాలు, అరటి మొగ్గ, సాజీరా, ఉల్లిగడ్డ. నూనెనైతే కాగింది. ఇప్పుడు మనం ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డ గోలింది, అల్లం వేసుకుందాం. ఎల్లిపాయల ముద్ద వేసుకుందాం. మనం వేసుకున్న అల్లం గోలింది, ఎల్లిపాయల ముద్ద గోలింది, పసుపు వేద్దాం. మనం కడిగి పెట్టుకున్న బోటీని వేసుకుందాం.
అదైతే మంచిగా కలుపుకోరి. ఎట్లా అంటే మొత్తం మిక్స్ కావాలి. ఇప్పుడు మనం వేసిన మసాలాలు అన్నీ వీటికి పట్టాలి, మంచిగా కలిసేటట్టు కలుపుకోరి. మసాలాలు మనం వేసిన ఇవాళ వేసిన అన్నీ వీటికి పట్టాలి, అట్లా కలుపుకోరి.
మనం బోటేసి కలిపినాక ఉప్పు వేసుకోవాలి.
మళ్ళీ ఒకసారి అయితే మంచిగా కలుపుకోరి.
ఉప్పు వేసినాక
ఉప్పు వేసినాక మళ్ళీ ఒకసారి అయితే మంచిగా కలుపుకోరి, ఎందుకంటే ఉప్పు అన్నిటికీ పట్టాలి కదా.
మేమైతే చిన్నప్పుడు మా బాప అయితే తలకాయలున్ను బోటి తెచ్చేది, మేక తలకాయను బోటి. మంచిగా తలకాయ కొట్టి కవరిచ్చి కొట్టి మంచిగా బోటి అంతా వేడి నీళ్ళల్లో వేసి బోటి కడిగి నీట్గా మంచిగా ప్యాన్ గాడుపుకు చిన్న చిన్న ముక్కలు కోసి ప్యాన్ గాడుపు కూడా ఉల్లార పెట్టేది. ఉల్లార పెట్టినాక మంచిగా నీరంతా ఎగ్గినాక నూనె పోసి సలసల మసలే నూనె లేసి పాపడా లెక్క కాల్చుకొని మంచిగా ఉప్పు కారం ఉండి లేనట్టు కొంచెం మసాలా వేసుకొని తింటే కర్ర కర్ర ఏముంటుంది.
ఇట్లనైతే మంచిగా ఉడికించుకోరి. బుడబుడ సౌండ్ ఎట్లా వస్తుంటే ఇనూరు ఒకసారి. ఇళ్ళకెళ్ళే వచ్చే ఆవిర్ల వాసనకు నోర్లు ఊరుతాన్నాయి, డైరెక్ట్ నీళ్ళే కారుతున్నాయి నీ అవ్వ.
అప్పుడు నేను మీకు మసాలాలు చూపించిన కదా, అవి మిక్సీ పట్టుకొని కచ్చపచ్చ పట్టుకొని ఇందులో వేసుకోవాలి. మంచిగా బోట్ అయితే పావుగంట సేపు మంచిగా దగ్గర ఉడికింది. మంచిగా మంట కొంచెం తక్కువ పెట్టుకోవాలి, బాగా పెట్టుకోవద్దు మాడిపోతుంది. మంచిగా తక్కువ మంట పెట్టుకొని పావుగంట సేపు మంచిగా మధ్య మధ్యలో కలుపుకుంటా పావుగంట సేపు దగ్గర పడేటట్టు ఉడికించుకోవాలి. ఇప్పుడు పావుగంట అయిపోయింది, ఉడికింది. నీకు కారం ఎత్తాను. మనం కారం బోటికి సరిపడా వేసుకోవాలి. కారం వేసుకున్నాక మొత్తం మనం కలిసేటట్టు కలుపుకోవాలి. బోటి మాత్రం నీళ్లు పోయింది ఉడకదు, అందుకని దీన్ని సరిపడా నీళ్లు పోసుకొని దగ్గర పడేటట్టు ఉడికించుకోవాలి. లొల్లకాయ పులుసులో పెట్టుకోవద్దు, మన పెరుగన్నం లెక్క దగ్గర ఉడికించుకోవాలి. మాకన్నైతే కిలోన్నర బోటికి నాలుగు వందల యాభై రూపాయలు తీసుకున్నాడు. మీ కాడ ఎంత ఉంటుందో ఫ్రెండ్స్ కింద కామెంట్ చేయండి. మంచిగా బోటి అయితే మంచిగా కారం వేసి కలిపినాక మంచిగా దగ్గర మంచిగా ఫ్రై లెక్క అయింది. ఒక పది నిమిషాలు ఉడికినాక దించుకోవాలి.
కూరనైతే దింపినాం. దింపింది ఎందుకు చూపెట్టలే అంటే బయట వర్షం కొట్టింది, అందుకే చూపెట్టలే. ఇక మనం ఈ కూరనైతే టేస్ట్ అయితే చెప్దాం దారిగా. నిమ్మకాయ పిండుకొని ఓ ఉల్లిగడ్డ పెట్టుకొని ఇక మొక్కాలి, ఎందుకంటే మన సాంప్రదాయం అట్లా మొక్కుడు, అందుకే మొక్కాలి. టేస్ట్ అయితే ఇచ్చి పడేసింది. మీరు ఇట్లా ట్రై చేయరి, నచ్చకపోతే నాకు కింద కామెంట్ చేయరు అంతే. మస్తు అంటే మస్తు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, సబ్స్క్రైబ్ చెయ్యండి ఫ్రెండ్స్.
షేర్, గంట కొట్టండి ఫ్రెండ్స్.